ఆ అమ్మాయి నోట్లోని ఉచ్చపోసారు. అంతా సిస్టమ్ అంతా కరెక్ట్ గా ఉంటే అవి కూడా జరగవు కదా. సినిమాల్లో చూపించడం కాదు, లైవ్ లో ఎలాంటివి చూపించండి. హాయ్ గైస్, అందరికీ నమస్తే. సో ఈ రోజు వీడియోలోని మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడాలి, ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మాట్లాడాలి. యాక్చువల్ గా చెప్పాలంటే మనం ఈ మధ్య కాలంలోని చాలా అడ్డమైన వాటి గురించి స్టాండ్ తీసుకున్నాం. ఇంకా చాలు అది ఆపేసి దానికంటే పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, ఈ ఇష్యూ గురించి కూడా మనం స్టాండ్ తీసుకోవాలి, అది మన రెస్పాన్సిబిలిటీ. యాక్చువల్ గా నేను అనుకున్నాను, చాలా మంది మన ఫాలోవర్స్ మెసేజ్ చేశారు, చాలా మంది రీసెంట్ వీడియోస్ లోని కామెంట్స్ పెట్టారు, అందరూ రెస్పాండ్ అవ్వండి, అందరూ రెస్పాండ్ అవ్వండి, ఇది ఇంకా స్ట్రాంగ్ గా అవుతుంది, ఈ ఇష్యూ ఇంకా స్ట్రాంగ్ వేలో వెళ్తుంది, వాళ్ళకి అక్కడ పనిష్మెంట్ కూడా అంత సివియర్ గా పడుతుంది, అందరూ స్టాండ్ తీసుకోండి అని చెప్పి చాలా మంది కామెంట్స్ పెట్టారు. ఈరోజు అదే టాపిక్ గురించి మాట్లాడదామని నేను అనుకున్నాను, మాట్లాడుతున్నాను. రీసెంట్ టైమ్స్ లో చూసుకుంటే కోల్కతాలోని ఒక హాస్పిటల్లోని ఒక అమ్మాయిని హింసించి పాడు చేసి చంపేశారు. ఆ ఇష్యూ మీద మొత్తం దేశం అంతా కదిలింది. క్యాండిల్ మార్చ్, ర్యాలీలు, ప్రొటెస్ట్లు, జస్టిస్ ఆ వాయిస్ రేస్ చేశారు. మొత్తం కొన్ని రోజులైతే ఇండియా అంతా షేక్ అయిపోయింది ఆ మ్యాటర్ మీద. అది అయ్యి ఎక్కువ కాలం కూడా కాలే, మొన్న మొన్న అయినట్టే ఉంది. ఇంతలోనే ఈ ఒక్క వీక్, ఈ ఒక్క 1-2 వీక్స్ లోనే ఇలాంటి కేసులు ఎన్ని వచ్చాయి. మొన్న ఎక్కడో జర్మన్ టూరిస్ట్ వస్తే వాళ్ళని పాడు చేశారు. కర్ణాటక సైడ్ లో ఇజ్రాయెల్ నుంచి టూరిస్టులు వస్తే వాళ్ళని ఇలాగే హెరాస్ చేశారు. ఒక బీహార్ ఉమెన్ ని బెంగళూరులోని ఇలాగే హెరాస్ చేశారు. అండ్ రీసెంట్ గా మన తెలుగు స్టేట్స్ లోని ఒక గ్యాంగ్ రేప్ జరిగింది. అసలు ఒక్కొక్కరికి ఎందుకు భయం ఉండట్లేదు? మొన్నే కదా అంతమంది ప్రొటెస్ట్ చేశారు, మొన్నే కదా అంత పెద్ద ఇష్యూ అయింది, వాళ్ళకి శిక్ష పడుతుంది, వాళ్ళకి ఇదవుతుంది అదవుతుంది అని తెలిసినా కూడా ఎందుకు జనాల్లోని భయం రావట్లేదు? ఎందుకు ఈ పనులు చేసేటోళ్ళు భయపడట్లేదు? ఎందుకు అంత ధైర్యంగా చేస్తున్నారు? అది కూడా కాకుండా మొన్న ఇంకొక ఇదేంటంటే, హోలీ అనేది మనం సరదాగా మన ఫెస్టివల్ మనం చేసుకునేది. కానీ మీరు మొన్నటి రీల్స్ మీరు చూసుకుంటే నార్త్ సైడ్ హోలీ సెలబ్రేట్ చేసుకుందాం, ఆ ప్లేస్కి వెళ్ళి హోలీ సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి ఎంతో మంది వెళ్ళిన లేడీస్ మీద వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ మీద రంగులు జల్లి అక్కడ ఉన్న ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో వాళ్ళు గుంపులు గుంపులుగా వచ్చేసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ని టచ్ చేసి లేడీస్ ని లిటరల్ గా హోలీ అనే పేరుతోని ఎలా హెరాస్ చేశారో మీరు రీల్స్ చూసే ఉంటారు, మీ ఫీడ్ లో కూడా వచ్చే ఉంటది. ఒక హోలీ సెలబ్రేషన్ చేసుకుందామని వచ్చిన ఆ లేడీస్ మీద అంత నీచంగా ఒక ఫెస్టివల్ పేరు అడ్డు పెట్టుకొని ఆ కుర్రోళ్ళు చేసిన పని ఏమైనా కరెక్టా? అక్కడికి బయట ఊర్ల నుంచి, బయట స్టేట్స్ నుంచి, బయట దేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన ఇండియన్స్ మీదే వాళ్ళు అలా హెరాస్మెంట్ చేస్తుంటే బయట నుంచి వచ్చిన టూరిస్టుల మీద ఇంకెలా చేస్తుంటారో మీకు తెలుసు కదా. ఎన్ని వీడియోస్ వచ్చాయి, అది కూడా అంత ధైర్యంగా. అంత సిస్టమ్ అంతా కరెక్ట్ గా ఉంటే అవి కూడా జరగవు కదా. ఇప్పుడు బయట దేశాల్లో అలాగే ఉన్నాయా? బయట దేశాల్లో కూడా ఇలాగే ఇండియాలో జరిగిన హెరాస్మెంటే జరుగుతుందా? అంత ఓపెన్ గా, అంత రోడ్డు మీద పండగని పండగలా కాకుండా పండగ పేరుతోని అడ్డమైన పనులు చేసేవాళ్ళు వీళ్ళు. సరే, ఇంకా మ్యాటర్ విషయంలోకి వస్తే రీసెంట్ గా ఒక ఏడుగురిని అరెస్ట్ చేశారు. అసలు స్టోరీ మొత్తం ఏం జరిగింది, నాకు తెలిసింది, న్యూస్ ఛానల్స్లో చూసింది మీకు చెప్తున్నాను. ఈ ఇన్సిడెంట్ అనేది తెలంగాణ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్లోని ఊరుకొండ అనే విలేజ్లో జరిగింది. అక్కడ ఒక టెంపుల్ బాగా ఫేమస్ అంట. సో అక్కడికి ఒక couple, husband wife, girl friend boy friend, మరి ఏ రిలేషన్ ఏంటి అనేది బయటకైతే రాలేదు. సో ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ అయితే ఆ గుడికి వెళ్ళారు. అక్కడ జాగారం నైట్స్ సో అదైతే జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఏదైతే కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు వాళ్ళు చేసుకొని అక్కడ నైట్ అంతా ఇంకా టెంపుల్లో ఉండాలి. ఇంకా భజనలు గట్టా జరుగుతూ ఇంకా టెంపుల్లోని వాళ్ళు ఉన్నారు. ఇంతలోపు టాయిలెట్స్ అనో దేనికనో ఆ అమ్మాయి అబ్బాయి అయితే గుడి దగ్గరలో ఉన్న కొంచెం దూరంగా అయితే వచ్చారు. ఈ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళలోని ఒక పర్సన్ ఆ టెంపుల్లోనే అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. లైక్ ఎవరు వచ్చారు, లవర్స్ ఎవరు వచ్చారు, ఎవరు ఎటు వెళ్తున్నారు ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తూ వీళ్ళకి వీళ్ళుండే ప్లేస్ వైపు వెళ్తే వీళ్ళు గ్యాంగ్ కి లైక్ ఇన్ఫార్మ్ చేసేవాడు. అలాగా వీళ్ళు ఆ గుడి నుంచి అలా బయటికి వెళ్ళడం చూసి ఆ మిగతా పర్సన్స్ ఎవరికి ఉన్నారో వాళ్ళకైతే ఇన్ఫార్మ్ చేసేసాడు. ఆ గ్యాంగ్ అంతా ఒకేసారి ఇంకా రెడీగా ఉంటారు కదా, లైక్ ఎవరో ఒకరు బయటకు వస్తారు, ఎవరినో ఒకరిని పట్టుకోవాలి, వాళ్ళ దగ్గర ఏదో ఒకటి చెయ్యాలి, డబ్బులు లాక్కోవాలి, అన్ని లాక్కోవాలి అనే దీనిలోని ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. వచ్చి ఈ అబ్బాయిని ఫుల్ గా కొట్టారు. కొట్టి అతని దగ్గర ఉన్న డబ్బులు గట్టా లాగేసుకొని, ఫోన్లు గట్టా లాగేసుకొని వాళ్ళిద్దరిని అక్కడి నుంచి ఇంకా లోపలికి లాక్కొని అయితే వెళ్ళిపోయారు. అబ్బాయిని ఒక దగ్గర కట్టేసి ఈ ఏడుగురు కలిసి ఆ అమ్మాయిని కొన్ని గంటలు కొట్టి హింసించి అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసేసారు. ఇంకా పెయిన్ తట్టుకుంటూ ఇంకా బాధలు పడుతూ దాహం దాహం అని చెప్పి వాటర్ కోసం అడుగుతుంటే ఈ చెత్తన కొడుకులు ఆ అమ్మాయి నోట్లోని ఉచ్చపోసారు. ఆ అమ్మాయికి వీడియోలు తీసి, ఆ అబ్బాయికి అమ్మాయికి వీడియోలు తీసి, ఇవి మీరు బయటకెళ్ళి పోలీసులకి చెప్పితే మీ వీడియోలు మేము సోషల్ మీడియాలో లీక్ చేసి వైరల్ చేసేస్తామని చెప్పి బెదిరించారు. ఎంత హింసించిన తర్వాత బెదిరించి వాళ్ళని అక్కడి నుంచి పంపించేశారు. వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులకు చెప్పాలా వద్దా, ఈ ఇష్యూస్ రేస్ చేయాలా వద్దా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధైర్యం ఉండదు. కానీ వీళ్ళ ఫోన్ పోయింది, ఇది పోయింది, అది పోయింది అని చెప్పి పోలీసుల దగ్గరికి వచ్చి వీళ్ళు మాట్లాడుతూ టెన్షన్ గా ఉన్నప్పుడు ఏమైందని పోలీసులు కనుక్కుంటే అప్పుడు ఈ ఇన్సిడెంట్ మొత్తం వాళ్ళు ధైర్యంగా పోలీస్ దగ్గర చెప్పారు. పోలీసులు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళందరినీ పట్టుకున్న తర్వాత ఐదుగురిని పట్టుకున్నారు, ఇద్దరు పరారీలో ఉన్నారు. మళ్ళీ ఆ ఇద్దరిని కూడా ఎతికి పట్టుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు ఇది ఫస్ట్ టైం కాదు చేయడం, ఇంతకు ముందు కూడా చాలా సార్లు ఆ గుడికి వచ్చిన వాళ్ళ మీద వీళ్ళు ఇలానే బిహేవ్ చేశారు, ఇలానే బెదిరించారు. భయపడిపోయి బయటకు వచ్చి చెప్తే ఎక్కడ పరువు పోద్ది ఏంటి అనేది ఆలోచిస్తారు. కానీ వీళ్ళు ధైర్యంగా పోలీసుల దగ్గర చెప్పడం వల్ల ఈ ఇష్యూ బయటకు వచ్చి వీళ్ళు ఇంతకు ముందు కూడా చాలా ఇలాంటి పనులు చేశారనేది తేలింది. అదే వీళ్ళు కూడా ధైర్యం చేసి పోలీస్ దగ్గర చెప్పకపోయి ఉంటే అక్కడ బాధితులు అవుతూనే ఉంటారు. వాళ్ళు ఆగరు కదా. వాళ్ళ ధైర్యం ఏంటంటే మనం వీడియోలు తీసేసాం, వీళ్ళు బయటికి వెళ్ళి చెప్పరు, మనం చేసే పని మనం కంటిన్యూ చేయొచ్చు అని అనుకుంటారు కదా. బట్ వీళ్ళు వచ్చి బయటికి చెప్పడం వల్ల ఆ నా కొడుకులకి అరెస్ట్ అయితే చేశారు పోలీసులు. వీళ్ళని కూడా ఎన్కౌంటర్ చేసి పడేయాలి వెంటనే. వీళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, ఇంక బతికే ఛాన్స్ ఇవ్వకూడదు వీళ్ళకి. ఎంత ఫాస్ట్గా వీళ్ళు చేస్తే అంత మంచిది. ఇదే ఇష్యూలు సౌదీలోనో దుబాయ్లోనో జరిగితే ఎంత క్రైమ్ రేట్ ఉందో అక్కడ. ఎందుకంటే అక్కడ తప్పు చేసిన వెంటనే వాళ్ళని చంపేస్తారు. అందుకు ఒకడు తప్పు చెయ్యాలన్నా సరే ఉచ్చ పడిపోద్ది వాడికి. కానీ మన దగ్గర విచ్చలవిడిగా టూరిస్టులని లేదు, మనోళ్ళని లేదు, అసలు బయట అమ్మాయి తిరిగితే చాలు అంత ఈజీగా క్రైమ్లు చేసేస్తున్నారు. ఎందుకు? వెళ్ళామా, జైలుకి వెళ్ళామా, ఓ 6 నెలలు ఉన్నామా, ఓ 2-3 ఏళ్ళు ఉన్నామా, వచ్చామా అనలాగా ఇంకా అలాగా మైండ్ ప్రిపేర్ అయిపోతున్నారు. 2011 12 ఆ టైంలోనే నిర్భయ కేసు జరిగింది. వాళ్ళకి శిక్ష ఎప్పుడు పడింది? మొన్న. అంటే ఆల్మోస్ట్ 10+ ఇయర్స్ తర్వాత వాళ్ళకి శిక్ష పడింది. అలాగా 10 ఇయర్స్కి, 15 ఇయర్స్కి, 20 ఇయర్స్కి ఒకరికి శిక్ష పడతా ఉంటే వీళ్ళ టైం వచ్చేసరికి ఏ 25 ఏళ్ళు అయిపోద్ది. ఈలోపాడు 3 పూటలు తింటాడు, పనులు చేసుకుంటాడు, ఫ్యామిలీతో మాట్లాడుకుంటాడు, జైల్లోనే ఉంటూనే. ఇంకేంటి అక్కడ ఆడికి బాధ ఏముంది ఆడు చేసిన దానికి? మొత్తం జనాలు చూస్తుండగా పబ్లిక్ గా చంపేయాలి. హింసించి హింసించి టార్చర్ ఏంటో చూపిస్తూ చంపేశారు అనుకోండి, ఆ భయం క్రియేట్ చేయాల్సింది ఎవరు? జనాలు, పోలీసులేగా. అరే ఇవి చేస్తే మన లైఫ్ ఎలా ఉంటది, మన పరిస్థితి ఎలా ఉంటది అన్న భయం రావాలి. ఆ భయం క్రియేట్ చేయాలి. మనకున్న ఈ జ్యుడిషియల్ సిస్టంలోని ఇంత కరప్టెడ్ సినారియోలోని ఆ భయం క్రియేట్ చేయలేరు. ఎంత మంది క్రైమ్ చేసేటోళ్ళు విచ్చడు విడిగా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇప్పుడు ఇది జరిగింది, రేపు పొద్దున్న ఇంకోటి జరగదని లేదు. అవి చేయాలనుకున్న వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కొన్ని లైమ్ లైట్ లోకి వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. కొన్ని బ్యాక్ ఎండ్ లోనే మొత్తం సర్దేస్తున్నారు. ఒకళ్ళ నుంచి ఒకళ్ళ నుంచి ఒకళ్ళ నుంచి ఒకళ్ళ నుంచి ఒకళ్ళ నుంచి బయటకు వచ్చేదే హైలైట్ అవుతూ మనకు తెలుస్తున్నాయి. తెలియకుండా బోల్డ్ జరుగుతున్నాయి. తప్పు చేసినోడికి ఇలా హింసించి చంపాలి. ఆడికి టార్చర్ ఏంటో, ఆడికి ప్రాణం మీద ఆశ ఉండాలి, కానీ ప్రాణం మెల్లిగా పోతూ ఉండాలి. అలాంటి ఏదో ఒకటి జనాల మధ్యన తీసుకొని వచ్చి వాళ్ళని చంపితే, వాళ్ళకి శిక్షిస్తే జనాల్లో భయం క్రియేట్ అయ్యి ఇది ఆగుతాయి. కానీ ఆగడం అంటే మొత్తానికి ఆగిపోవు, కొంతవరకైనా తగ్గుతాయి. ఇంత నీచానికి దిగజారి మరి ఇలాంటి పనులు చేస్తున్నారు. అవి చేసే ముందు ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క ఎవరు గుర్తురారా? మరీ ఇంత హార్ట్లెస్ గా ఎలా తయారవుతున్నారు జనాలు రోజు రోజుకి? మన బండి సరోజ్ కుమార్ది నిర్బంధం మూవీ ఉంటది. మీకు ఈ సినారియో ఒక ఎలా జరిగి ఉంటది అనేది ఒక సినారియో మీకు అర్థమైపోద్ది. ఆ మూవీలో ఎగ్జాక్ట్ ఇదే చూపించాడు, ఎగ్జాక్ట్. ఒకసారి ఆ మూవీ చూస్తే మీకు అర్థమైపోద్ది ఎలా జరిగింది ఏంటి అనేది స్టోరీ. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, ఇలాంటి మృగాలు, ఇలాంటి జంతువులు కూడా వీళ్ళని వాళ్ళతో పోలిస్తే ఫీల్ అవుతాయేమో. వాళ్ళకి కూడా కొన్ని సెన్సెస్ ఉన్నాయి, కొన్ని కూడా ఏం చేస్తున్నాం, ఏది రైట్ ఏది రాంగ్ అని తెలిసి ఉంటది. కానీ ఇలాంటి పిచ్చినా కొడుకులకి అలాంటివి ఏమి ఉండవు. కొద్దిగా ఎక్కువ మంది జనాలు లేని ప్లేసెస్కి కానీ దయచేసి వెళ్ళడం తగ్గించేయండి, లేకపోతే కుదిరితే అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఎవరు ఏ సైడ్ నుంచి వచ్చి ఎలా బిహేవ్ చేస్తారు, ఏం జరిగిద్ది అనేది మనం చెప్పలేం. మనం ఏదో వాళ్ళకి భయపడిపోవాలి, వీళ్ళు వాళ్ళు ఏం చేస్తారులే అని కాదు, కొద్దిగా ప్రాక్టికల్గా మనం కూడా ఆలోచించాలి. ఇలాంటి మృగాలు మన మధ్యన ఉన్నంత కాలం అలాంటి ప్లేసెస్ మనకి సేఫ్ కాదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఒకరికి వెంటనే అంటే అన్ని ఎవిడెన్సెస్ దొరికాయి, ఆడు తప్పు చేశాడని తెలిసింది, ఎన్కౌంటర్ చేసి పడేయాలి కదా, వాళ్ళకి వెంటనే శిక్ష ఇచ్చేయాలి కదా. వాళ్ళని ఇంకా రిమాండ్ లో నుంచి, జైల్లో నుంచి టైం చూసి, ముహూర్తం చూసి, అది చేసి ఇది చేసి అది చేసి ఇది చేసి వాళ్ళు గురి తీయాలా? తప్పు చేసినోడు వెంటనే వేసేయకుండా అన్ని సంవత్సరాల నుంచేసి వాళ్ళు పిటిషన్లు పెట్టడం, వీళ్ళు రిజెక్ట్లు చేయడం, ఇది చేయడం, అది చేయడం, ఒక 10-15 ఏళ్ళు వాళ్ళని అలాగే ఎందుకు మేపడం? ఇక ఇలాంటి తప్పు చేసేటోళ్ళకి ఎలా శిక్షిస్తున్నాం, ఎలా పెయిన్ రప్పిస్తున్నాం, ఎలా వాళ్ళని టార్చర్ చేసి ఎలా వాళ్ళని చంపుతున్నాం అనేది సినిమాల్లో చూపించడం కాదు, లైవ్లో ఎలాంటివి చూపించండి. రేపు పొద్దున్న ఇలాంటివి చెయ్యాలనుకున్నోడు గుండెలో దడ పుట్టాలి, రేపు చేస్తే నడి రోడ్డు మీద మనల్ని ఇలా నరుకుతారా అని. ఇలాంటి నా కొడుకులు ఇంకా చాలా మంది ఉన్నారు. అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ జరగడానికి, ఇలాంటి తప్పులు జరగడానికి మీరు ఏం కారణం అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అంటే నేను ఏమైనా తప్పుగా మాట్లాడున్నా నన్ను క్షమించండి. ఇప్పుడు దాకా ఏదైతే కాంట్రవర్సీలు ఉన్నాయో ఒకరిని చూసి ఇంకోళ్ళు స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు దీని మీద మేము స్టాండ్ తీసుకుంటున్నాం. ఆ కాంట్రవర్సీలను ఆపి దీని మీద మీరు స్టాండ్ తీసుకోండి. ఒకళ్ళు ఏది చేస్తే అది చేస్తారుగా అందరూ. ఇప్పుడు ఇది ఇంపార్టెంట్, దీని మీద మాట్లాడండి, దీని మీద మీ స్టాండ్ కూడా తీసుకోండి. అండ్ ఇలాంటివి ఆగాలంటే మనం ఎలాంటి డిసిజన్, ఎలాంటి రూల్స్ తీసుకురావాలో కూడా వీడియో చూసిన వాళ్ళు కింద మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మీరు జాగ్రత్తగా ఉండండి, మీ ఫ్యామిలీని కూడా జాగ్రత్తగా చూసుకోండి. Thank you.